Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే సేమియా ఉప్మా ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఒక సైడ్ వేడి నీళ్ళు పెట్టుకోవాలి, చాలా మరగాలి వాటర్. అండ్ ఇంకొక బౌల్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సేమియాని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ లాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ వేడి వేడి నీళ్ళు ఇందులో పోయాలి. పోసిన తర్వాత కొంచెం లైట్గా ఉడకనివ్వాలి. ఇట్లా మనం చేతితో ఇలా అంటే విరిగిపోవాలి. తర్వాత స్ట్రెయిన్ చేసేసుకొని దాన్ని కొన్ని చల్ల నీళ్ళు పోయాలి. వాటర్ అన్నీ వేడి వాటర్ తీసినాక చల్ల నీళ్ళు పోసేసి పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఇంకా పల్లీలు, మిరపకాయలు, ఉల్లిగడ్డ ఇవన్నీ మంచిగా వేసుకొని ఫ్రై చేసుకొని అప్పుడే ఉప్పు వేసుకోవాలి. తర్వాత సేమియా ఇందులో యాడ్ చేసుకోవాలి. మంచిగా కింద పైన మొత్తం ఆ పోపు అంతా సేమియాకి కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకొని కొత్తిమీర వేసుకుంటే కంప్లీటెడ్. ఈజీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching. Bye bye.